మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అసెంబ్లీకి వస్తే సీఎం రేవంత్ రెడ్డి పారిపోతాడని కేటీఆర్ అనడం హాస్యాస్పదంగా ఉందని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. అసెంబ్లీకి రాకుండా ప్రజా సమస్యలపై మాట్లాడని కేసీఆర్ పార్టీ రజతోత్సవ సభలకు వెళ్తున్నాడని విమర్శించారు. తెలంగాణ అస్తిత్వాన్ని తుంగలో తొక్కిన బీఆర్ఎస్ నేతలు రజతోత్సవ సభలో ప్రజలకు క్షమాపణలు చెప్పాలని కిరణ్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు.
రజతోత్సవ ఉత్సవాలు చేసుకుంటూ ఫామ్ హౌస్లకు వెళ్ళి బయటికి రాని కేసీఆర్ గురించి గొప్పగా చెప్తున్నటువంటి కేటీఆర్ గారు, నేనేమంటున్నా, ఫస్ట్ అసెంబ్లీకి రమ్మని చెప్పండి. రజతోత్సవాలు చేసుకుంటారు, నేను ఆల్రెడీ అడిగిన మీరు ఏ బీఆర్ఎస్కి చేస్తురా టీఆర్ఎస్కి చేస్తురా? ఎందుకంటే టీఆర్ఎస్ అయితే ఇరవై ఐదు సంవత్సరాలు అయినట్టుంది, కానీ టీఆర్ఎస్ పార్టీ లేనే లేదు కదా. మీరు చేసే పార్టీ రెండు మూడేళ్ళు అయింది. మరి దానికి ఇప్పటి మటుకు సమాధానం చెప్పండి. మీరు ఇవన్నీ మాట్లాడటాన్ని బట్టి చూస్తే ఎంత విడ్డూరంగా ఉందంటే, మీ పదేళ్ల పాలన గురించి మీరు రేపు జరగబోతున్న రథోత్సవాలల్లా రాష్ట్రాన్ని దోచుకున్న దానికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది.